హలో నమస్తే అండి. ఈరోజు గార్డెన్లో కొన్ని టమాటాలు ఉన్నాయి, అవి కోస్తూ అలాగే సీడ్స్ పెట్టిన కొన్ని మొక్కలు germinate ఐన మొక్కలకైతే ఎరువులు ఇస్తున్నాము. బీర తీగలు వస్తున్నాయి, వాటికి సపోర్ట్గా వైర్లు కడుతున్నాము. ఇంకా ఇప్పుడు ఎరువులు ఇస్తున్నాము చూడండి. దీనికి కొంచెం ఎరువేద్దాం. ఈ మెడలో పెద్ద మొక్కలు ఉన్నాయిగా ఇంతకు ముందంతా, వీటికి ఇక మట్టిలో బలమంతా పోయింది, అందుకనే మళ్ళీ ఎరువు వేయాల్సి వస్తూ ఉంది. ఇట్టేసేస్తే బాగా పెరుగుతాయి మళ్ళీ. ఇదేమో అటు పోతుంది ఈ తీగ. ఒక గుప్పెడు ఆవిరి వేస్తే ఇలా కప్పేసామనుకో చక్కగా తీగలు వస్తాయి. ఇటువైపుకి రండి అమ్మ, అన్నిటికి కలిపి ఒకసారి తీగలు కట్టేసేస్తా. నువ్వు కూడా. రెండింటికి కలిపేద్దాం. మట్టిలో సారం అయిపోయినప్పుడు మళ్ళీ మనం కొత్త మట్టి వేసుకుంటూ ఉండాలి. ఇదేదో పిచ్చి మొక్క. కొత్త మట్టి కనీసం ఒక 2 ఇంచులన్నా వేస్తూ ఉంటే అప్పుడు మళ్ళీ మొక్కలు బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ చెట్టుకి వేద్దాం, ఇది తీసేద్దాం. ఇది సోలార్ది, సోలార్ తోటి వెలిగిద్ది అనమాట ఈ లైటు నైటు. ఇప్పుడంతా సోలార్ది ఇక్కడ లాగేసుకుంటుంది, నైట్ వెలిగిద్ది. గార్డెన్లో రాగానే మరి చీకటి లేకుండా ఉంటుంది. అంటే అది బాగా వెలుతురు ఏమి ఉండదు, కాకపోతే జస్ట్ అలాగా ఒక చిన్న లైటు వెలిగినట్టు ఉంటుంది. ఎలాగ దీనికేసా, వీటికేసా, ఇక్కడ వరకేసా. ఈ గాజు పురుగులు ఒకటి తొక్కేయాలి, చిరాకు వచ్చేస్తున్నాయి బాగా. అవి పాపమని వదిలేస్తే అస్సలు ఆగట్లా.
ఓకే ఓకే, ఇక్కడ వరకు వేసేసా. అక్కడ సొర అటుకేస్తా మళ్ళీ. సొర ఆ చిక్కుడికి అవసరమా ఇప్పుడు? ఇక్కడ దీనికి వేద్దాం. ఇది 2 సంవత్సరం నిన్న సొర మొక్కలు ఎక్కువైపోయినాయి అని ఇక్కడ పెట్టా. కనీసం వీటికి నీళ్లు పోయటం కూడా మర్చిపోయా. ఇలా పెట్టేసేసి అయినా వేద్దాం కొంచెం, ఒకవేళ వస్తే వస్తుంది. ఎప్పుడు ఈ చెట్టు ఫ్లవరింగ్ వస్తుందిగా, వేద్దాం. ఈ వంగ చెట్టుకు కూడా కొద్దిగా వేద్దాం. చాలులే, 2 గుప్పెళ్ళు మడిలో ఉందిగా. ఇగో ఇలాగ పూలు వస్తుంది, దీనికి కూడా కొద్దిగా వేద్దాం. అంతా గడ్డి, ఒకటే గడ్డి. ఎన్నిసార్లు మన అబ్బో చాలా హార్డ్గా ఉందిగా. ఇది ఎక్కడుంది తవ్వేది? ఒకసారి తవ్వి పెద్ద కుండీలో పెట్టా ఈ గన్నేరు చెట్టు. అప్పుడప్పుడు తవ్వుతూ ఉంటేనే కాస్త గాలి వేరియేషన్ అనేది వస్తుంది. దీనికి అసలు కంపోస్ట్ ఇయ్యం. చూడండి మట్టి ఎంత గట్టిగా ఉందో. ఈసారి కొద్దిగా ఇస్తా చాలు. దాన్ని అటు ముందు పెడితే గాలికి ఎట్లా డామ్ డామ్ అని పడిపోయేది పక్కకి. చెట్టు పెద్దదైపోయిందిగా, ఊరికే ఒరిగి ఒరిగి కింద పడిపోయేది. ఇప్పుడు ఇక్కడైతే కొంచెం ఈ తీగలు ఇవన్నీ అడ్డం ఉండే వరకు ఇక పడదని ఇక్కడ పెట్టేశాం. ఈ పెద్ద చెట్లకు ఒకసారి ఇస్తానులే ఎరువు. ఏంటో ఇది వస్తుంది, దీని అయిపో. మళ్ళీ ఇది ఎక్కడ పెట్టాను? ఒక్కళ్ళే చేసుకోవాలంటే చాలా కష్టం. ఇద్దరుండి చేస్తూ ఉంటే పని మాట్లాడుకుంటే తొందర తొందరగా అయిపోతుంది. మా తమ్ముడు ఉంటే చక్కగా అన్నీ వాడు ఒక్కడే చేస్తాడు, ఏ పని అయినా. వాడు అక్కడికి వచ్చినప్పుడల్లా చెట్లు మొత్తం చూసుకొని ఎరువులు అవన్నీ తెచ్చిపెట్టి వెళ్తాడు. మా వారికేమో కుదరదు, బిజీ బిజీ అంతా. స్టేషన్కి వెళ్ళాలా, బాగా ఫుల్ బిజీ. ఇట్లా ఎప్పుడన్నా ఏ చెట్లకన్నా అవసరమైనటి వరకు నేను వేస్తూ ఉంటా.
సరే, ఇక్కడే కాకరగోళ్ళు వేసింది. 3 చెట్లు ఉంచా, మొత్తం పీకేసేసి 5-6 చెట్లు లేచినాయి. అన్ని చెట్లు వద్దులే అనేసి ఒక 3 ఉంచా. అసలు ఈ పాటికి మంచి తీగలు వస్తే ఈ చలికి బాగా కాస్తాయి. అన్నీ లేట్ లేట్ అయిపోతుంది. కలర్ చూడండి ఎంత బాగుందో, గులాబీలు. లైట్ పింక్ అనుకుంటా, నాకు కూడా బాగా గుర్తులేదు ఈ ఫ్లవర్స్ అన్నీ. ఈ మధ్య చాలా నెలలు అయిపోయింది గార్డెన్ పట్టించుకోక. మా ఇంట్లో పెళ్ళి జరిగే వరకు పిల్లల పెళ్ళి వలన అన్నీ లేట్ అయిపోతున్నాయి గార్డెన్ పట్టించుకోక. ఇంకా ఎంత మగ్గుందో లోపల, ఇదంతా మగ్గే, మధ్యలోదంతా మగ్గే. కాకపోతే ఎండకో ఏమో అందరూ పట్టుకునే వరకు పాడైపోతుంది. చూడండి సిమెంట్ పాట్ ఎంత చిన్నగా ఉంది, ఎంత బాగా వచ్చిందో. నూరు వరహాలు, రెడ్ మరూన్ కలర్. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చా ఇది, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. నా దగ్గర ఇంతకుముందు ఉండేది పెద్ద చెట్టు ఉంది. కాకపోతే అప్పుడు ఈ సోలార్ ఒకటి గాలికి పడిపోయింది. ఇగో ఇది, ఈ సోలార్ది పడిపోయింది గాలికి. పడిపోయే వరకు అప్పుడు ఇక్కడ కుండీలన్నీ ఇరిగిపోయింది, వాటి మీద పడి ఆగిపోయింది. ఇంకా అవి ఉండబట్టే ఆ సోలార్ డ్యామేజ్ అవ్వకుండా ఉంది. కాకపోతే కుండీలన్నీ పగిలిపోయినాయి. అప్పుడు మళ్ళీ నూరు వరహాలు వేరే చెట్టు, అంతకుముందు ఉన్న పాత చెట్టుని రీపాట్ చేస్తే అదేమో శుభ్రంగా ఎన్నుకోవాల, పెరగల, ఇక అది నాటుకోలేదు, నాటుకోకుండా చచ్చిపోయింది. తర్వాత ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది తెచ్చా. వాళ్ళ చెట్టు నేల మీద ఉన్నాయి అన్నీ, అన్నీ అంట్లు వచ్చినాయి. అన్నీ అంట్లు వస్తే అప్పుడు ఎల్లో కలర్ది ఫ్లవర్స్ కొద్దిగా వేద్దాం ఎరువు. ఇప్పుడే మళ్ళీ కొత్త షూట్స్ వస్తున్నాయిగా, పూలు రావాలంటే. ఇది కూడా ఎల్లో కలర్ది గొట్టం పూలు, దీనికి కూడా కొద్దిగా వేద్దాం ఎరువు. అప్పుడప్పుడు ఇట్లా వేస్తూ ఉంటేనే పెరుగుతాయి. ఇప్పుడే మళ్ళీ కొత్త కొత్తగా వస్తున్నాయిగా, వీటన్నిటికీ మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి. రోజు కొన్నిటికి వేస్తూ ఉంటాయి. జేడ్ ప్లాంట్ దీన్ని వేరే కుండీలో పెడితే బాగుండి. దీంట్లో కొనుక్కొచ్చా చిన్న మొక్కప్పుడు, ఇది అలానే ఉండిపోయింది, అట్లానే పెరుగుతుంది. జేడ్ అన్నమాట.
క్లెమటోస్ మొక్క ఇది. ఇది హైదరాబాద్లో తీసుకొచ్చిన మొక్క. అది చక్కగా తీగలు వస్తున్నాయి, భలే పూలు పోస్తాయి కిట్టు, సెంట్ వాసన వస్తూ ఉంటుంది. అది కంటిన్యూ పోస్తుంది అంట. మళ్ళీ ఇప్పుడు ఎందుకో మానింది. అసలు అయితే ఈ కాలమే పూలు పుయ్యాలి బాగా. అగ తీగ పైకి కూడా వెళ్ళింది చూడు, ఆ చెట్లో కళ్ళుకుంది.
ఈ తీగ దీన్నేనా ఇది?
అది మొత్తం దాందే. అక్కడ విరజాజి చెట్టుకు కూడా అల్లుకుంది పక్కకి. రెండు వరుసలు అయ్యి, ఒక వరుస వేయకుండా రెండు వరుసలు అయ్యి.
వస్తుంది.
కొంచెం యువతలకే కట్టు, కుండీని యువతలకి జరిపి కొంచెం యువతలకే కట్టు, కుండీకేసి కట్టు.
కుండీకేసే కట్టేది.
అగో దానికి అల్లుకుంది ఆ తీగ.
కట్టాక నేను చూడగా
దానికి కూడా భలేగా పూలు పూసినాయి ఫస్ట్లో, ఇప్పుడు వెయ్యట్లా. దీనికి కూడా మంచిగా బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వాలి, అప్పుడు పూలు బాగా పూస్తాయి. భలే వాసన వస్తుంది గార్డెన్లోకి రాగానే. పేపర్ ప్లాంట్ అంతా కొమ్మలు కట్ చేసేసా, బాగా ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయింది, ఏడకేడకో పెరిగిపోయింది. దీన్ని అందరు కలిసి దీని పేరు ఏం చెప్పారు, క్లెమెటోస్ అని చెప్పారు. ఈ చెట్టు పేరు సన్నజాజి చెట్టుకు చెందిన లాంటిదే కానీ ఇది దాంట్లో ఇంకొక రకం అన్నమాట, ఆ జాతికి చెందిందంట ఇది. కామెంట్స్లోనే అందరు చెప్పారు. షాప్ వాళ్ళని అడిగితే ఏం చెప్పారు, రంగూన్ ఫ్లవర్స్ అని ఏదో చెప్పారు, కానీ అది కాదంట, క్లెమెటోస్ అంట దీని పేరు. మరి ఆ ఐరన్ దానికి తీగ చుట్టుకోవద్దా కిట్టు?
దీనికే చుట్టుకుంటారు, ఐరన్కి ఏం సంబంధం దీనికే.
అంటే కింద నుంచి పైకి పోయే వరకు చుట్టుకోవాలి కదా అని.
దీనికే.
ఇప్పుడు ఈ యువతల కర్రకేసి కట్టు, కట్టి ఇక దాని నుంచి ఒక రెండు వరుసలు కడితే ఈ తీగలు కూడా దానికి అల్లుకుంటాయి. ఇగో ఈ కర్ర కూడా గట్టిగా కట్టు, గట్టి గుంజు. దీనికేసి ఇట్లా అడ్డంగా కట్టామనుకో ఏర్లు దెక్కకుండా పెట్టుకిట్టు.
ఏం లేదు.
ఏం లేదు, తుప్పు ఎక్కువైతే చెట్లు ఏర్లు తినేస్తాయేమో చిలుం తిన్నట్టు. అట్ట కట్టి అక్కడ వరకు కట్ చేసేసాయి. ఆ పైన పుల్ల గట్టి గుచ్చు మళ్ళీ ఈ బరువు పడి అది ఊడిపోకుండా. ఇక అక్కడ వరకు ముడేసి అది తీసేసాయి. ఇక దానికి గట్టకులే, ఇక అక్కడ వరకు కట్ చేసాయి.
ఇందాక అన్నది అదేగా, కట్ అవ్వట్లేదని.
ఆ గోడకేసి రుద్దు. దాన్ని గోడకేసి రుద్దు ముందు, తర్వాత మిగిలింది దానికేసి చుట్టేసేసాయి. ఇగో దీనికేసి ఇలా ఇలా రుద్దు కిట్టు గోడకేసి. ఇంకొంచెం పొడిగేది దిగి. ఊడిపోయింది. ఇప్పుడు దీనికి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క తీగ ఇట్లా ఇట్లా కట్టేసేసాయి. చెట్టు ఉన్న దగ్గరే కట్టు వైర్కేసి. కాకపోతే గట్టిగా కట్టకుండా లూజుగా కడితే ఆ తీగకు సపోర్ట్ అంతే. వంకాయలు, గుత్తి వంకాయ, గ్రీన్ వంకాయ.
ఓకే.
ఇక అంతే, అది తీగ వచ్చినప్పుడు దానికే అల్లుకుంటుంది. ఇంకా మనం సొరలు పాకిన తర్వాత అప్పుడు చూడొచ్చు. ఇంకేమన్నా ఉంటే చూడు, ఇంకా ఉన్నాయి ఏమో చెట్లకి.
కాయలు.
జామకాయ
పచ్చి పచ్చికాయలు ఉన్నాయి.
ఆ పైన ఏం లేవా?
దొండకాయలు.
దొండకాయలు ఏడుంటే పైకి ఎందుకు వెళ్తా?
అవి
జామ చెట్టుకి దొండకాయలా?
ఓహో, తీగ, ఇది తీగ, దొండ తీగ.
తీగ అటుపోయిందా?
పైన.
ఈ ఒక్క కాయేనా ఉంది జామకాయ? ఇక టమాటాలు ఏమన్నా బండి. ఇగో ఇక్కడ చూడు, ఆ కాయ పడ్డద్ది, ప్యాషన్ ఫ్రూట్. ఏంది పెందలా రాలుతా ఉన్నాయే, కింద పడ్డది. ఇగో ఇక్కడ కాయ చక్కగా పెద్దగా అయింది చూడు. ఇక్కడ ఇటు చేయబట్టుకుంటే రాలిపోతాయో భయం వేస్తుంది. ఇదిగో
ఇవి కూడా గనుపుల్లాగా ఉన్నాయి.
ఎందుకో మరి ఇరుగుతున్నాయి, రాలిపోతుంది ఎందుకు. టమాటా కాయలు అక్కడ ఆ చెట్టుకి అక్కడ. ఓయ్ ఒకటి రెండు కాయలను నువ్వు పట్టుకోవచ్చుగా కిట్టు. అగో దాంట్లో బండి నీ చూడు.
ఇగో ఈ చెట్టుకు కూడా అటువైపు ఆలబడి ఉంది, మరి పండినయో లేదో తెలవదు. ఎండ లేక ముడత ముడత అయిపోతుంది చెట్టు, వేప నూనె కొట్టినా అంతే ఉంది. ఇక లేవా? ఇగో ఈ చెట్టుకు ఉన్నాయో చూడు, అవతల వైపున ఉన్నాయో లేవో తెలియదు కానీ కాయలు అయితే ఉన్నాయి, మరి పండినయో లేదో తెలియదు.
ఏంటి?
అది కింద వాళ్ళది కేబుల్లే, ముందు ముందు రెంట్కున్న వాళ్ళది. పైన డిష్ టీవీ పైన పెట్టాడు. ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? పట్టుకో. అక్కడ ఆ చెట్టుకున్నాయా అని చూద్దాం. ఇక్కడ పెట్టుకో. రెడ్ రోజ్ భలే ఉంది మొక్క. నిన్న పచ్చడికి తెచ్చిందంటో పెద్ద కాయ నాటుకాయ తీసి విత్తనాలు జల్లా నారు కోసేటప్పుడు దాంట్లో సీడ్స్ తీసి. దీనికి లేవు. ఇక గ్రేప్ ప్లాంట్ చూడండి చక్కగా వచ్చింది, మొత్తం వచ్చినాయి చిగుళ్ళు, పై వరకు వచ్చినాయి. ఈసారి కాయలు కాయించాల దీనికి. ఇది కూడా ఈ కొమ్మకు ఫస్ట్ వచ్చింది, తర్వాత ఈ కొమ్మకి. దీనికి మంచి పెద్ద డ్రమ్ ఇస్తే అస్సలు పెరగట్ల. చిన్న 20 లీటర్స్ బకెట్లో పెడతా కానీ దీనికి బుద్ధి రాల. చెట్టు భలేగా పూతొచ్చింది ఈసారి, వంగ చెట్టు ఫుల్గా పూతొచ్చింది. చిన్న చిన్న కాయ టమోటాలు. ఈ సీడే ఎట్లుంది అసలు.